హాయ్ అండి, అందరికీ నమస్కారం. బుధవారం చాలా మంచి రోజు. సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, ఒక గంటలో డబ్బు కట్టలు కట్టలుగా వస్తాయి. కష్టాలన్నీ పోతాయి, సమస్యలు బాధలన్నీ తొలగిపోతాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. బుధవారం రోజు మందార ఆకుతో ఇలా చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మనిషి అన్నాక ఎప్పుడో ఏదో ఒక కష్టం వస్తూనే ఉంటుంది. కానీ కొంతమందికి అసలు గ్యాప్ లేకుండా ఎప్పుడూ కష్టాలు వస్తుంటాయి. కలికాలంలో అందరినీ బాధ పెట్టే సమస్య ఏదైనా ఉందంటే అది డబ్బు సమస్య. దాదాపు అందరూ కూడా డబ్బు లేకపోవడం వలన ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అప్పుల సమస్యలు కావచ్చు, సంపాదించిన ధనం చేతిలో నిలవకపోవడం కావచ్చు, ఏదో ఒక విధంగా ధన సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మనకు ఉన్న ఎటువంటి ధన సమస్యలు అయినా సరే తొలగించే శక్తి మందార ఆకులకు ఉంటుంది. మందార పూలను పూజకు వాడుతారు. ప మందార చెట్టుకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది కనుక మందార ఆకులతో ఈ పరిహారం చేసుకుంటే మీ కష్టాల నుండి బయటపడతారు, మీ బాధల నుండి బయటపడతారు, జాతక దోషాలు పోతాయి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. మరి ఇంతకీ బుధవారం రోజు మందార ఆకుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక కథను విందాం. ఒకసారి సాధువు వెళ్తూ అలసటగా ఉంటే ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఎదురుగా ఉన్న ఇంట్లోని గృహస్థుడు ఆయన్ను చూసి తమ ఇంట్లోకి వచ్చి కొంచెం సేపు విశ్రాంతి తీసుకోమని కోరాడు. సాధువుకి మంచి భోజనం పెట్టి చీకటి పడేదాకా పూటకి ఇక్కడే ఉండమని కోరాడు. ఆ ఇంటి యజమాని మాటల్లో తన కష్ట సుఖాలు ముచ్చటిస్తూ యజమాని సాధువుతో, ఏమిటోనండి, సంసారంలో ఉన్న సుఖం లేదండి, ఈ జీవితం హాయి అన్నాడు. మాటలు విన్న వెంటనే సాధువు, అయితే నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు. అప్పుడు యజమాని కంగారు పడుతూ, పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళను పెంచి పెద్ద చేయాలి కదా అన్నారు. ఇక సాధువు ఏమీ మాట్లాడలేదు. మరునాడు వెళ్ళిపోయాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఆ సాధువు మరల అదే మార్గంలో వస్తూ ఆ ఇంటిని చూసి ఆగాడు. ఆయన్ని చూసి యజమాని మళ్ళీ సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. యజమానితో సాధువు ఇలా అన్నాడు, పిల్లలు పెద్దవాళ్ళయ్యారు కదా, నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు. అప్పుడు యజమాని తడబడుతూ, ఇప్పుడే కాదు స్వామి, పిల్లలు స్థిరపడాలి, వాళ్ళు పెళ్ళిళ్ళు చేయాలి అన్నాడు. దాంతో సాధువు చేసేదేం లేక మరునాడు తిరిగి వెళ్ళిపోయాడు. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచాయి. సాధు మరలా అదే మార్గంలో వస్తూ ఆ ఇంటిని చూసి ఆగాడు. ఆయన్ని చూసి యజమాని మళ్ళీ సాధారణంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. మోక్ష మార్గం చూపిస్తానని అదే మాట మళ్ళీ అడిగాడు. ఈసారి యజమాని కొంచెం విసుగ్గా, పిల్లలకి డబ్బు విలువ తెలియదు, అందుకని నేను దాచినదంతా ఆ చెట్టు కింద పాతిపెట్టాను. వీలు చూసుకుని చెప్తాను. ఒక పెద్ద ఇల్లు కట్టాలి, మీలాగా నాకెలా కుదురుతుందని అన్నాడు. ఇక సాధువు మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. మార్గంలో వస్తూ ఆ ఇంటి వంక చూడకుండా వెళ్ళిపోతుండగా ఆ యజమాని కొడుకు గమనించి సాధువుని ఇంటిలోకి ఆహ్వానించాడు. అప్పుడు సాధువు ఆ ఇంటి యజమాని గురించి అడగగా అతను తమ తండ్రి మరణించాడు అని చెప్పాడు. సాధువుకి కొంచెం బాధ కలిగింది. ఆతిథ్యం స్వీకరించి బయటకు వచ్చారు. బయట చెట్టు కింద ఒక కుక్క కూర్చొని ఉంది. సాధువు అనుమానంగా దాని వంక చూశాడు. యజమాని మళ్ళీ కుక్కగా పుట్టాడని గ్రహించాడు. అప్పుడు సాధువు మంత్రజలం దాని మీద చల్లి, ఏమిటి నీ పిచ్చి మొహం, కుక్కగా పుట్టి ఇంటికి కాపలా కాస్తున్నావా? నా వెంటరా, నీకు మోక్ష మార్గం చూపిస్తాను అన్నాడు. యజమాని ఆ మాట మాత్రం వినలేదు. ఎందుకంటే నేను డబ్బు ఇక్కడే దాచిన సంగతి పిల్లలకి చెప్పలేదు, ఎవరూ దోచుకోకుండా చూడాల్సిన బాధ్యత నాదే కదా అన్నాడు. సరే అని ఆ సాధువు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మళ్ళీ కొన్నాళ్ళకి సాధువు ఆ దారిన వస్తూ ఆ ఇంటి వైపు చూశాడు. కుక్క కనబడలేదు. ఆ పక్క వారిని అడిగితే అది చనిపోయిందని చెప్పారు. అయినా ఆ సాధువు అనుమానం తీరక చుట్టూ చూస్తుంటే చెట్టు కింద ఒక పాము కనిపించింది. తీక్షగా ఆ పామును చూస్తూ మళ్ళీ ఆ యజమాని పాముగా పుట్టాడు అని తెలుసుకుని మంత్రాజలం చల్లి ఇంకా ఇంటిని వదిలి వెళ్ళవా అన్నాడు. అప్పుడు ఆ పాము రూపంలో ఉన్న యజమాని, ఆ ఒక్క మాట మాత్రం అనకండి, నా సొమ్ము పిల్లలకే కాకుండా ఇతరులకి దక్కనీయకుండా చూడాలి కదా అన్నాడు. దీనంగా కాదు. వెంటనే అతని ఇంట్లోకి వెళ్ళి అతని కొడుకులతో, మీ నాన్న చెట్టు కిందనే ధనం దాచిపెట్టాడు, కానీ జాగ్రత్త, అక్కడ పాము ఉంది అనగానే కొడుకులు ఎగరేసుకొని కర్రలు తీసుకొని బయలుదేరారు. ఆ పాముని కొడుకులే చంపేసి డబ్బుని తీసుకున్నారు. తన కొడుకులే తనను కర్రలతో చావ బాదుతుంటే అతను దీనంగా సాధువు వంక చూశాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమయ్యింది. ఇక్కడ గ్రహించవలసిన నీతి ఏమిటంటే, గృహస్థానంలో బాధ్యతలు తప్పవు, కానీ మోహబంధాలు ఎంతవరకు ఉండాలో అంతవరకే మనం కట్టేసుకోవాలి అనే వివేకం చాలా అవసరం. ఇహమే కాదు, పరలోకం గురించి కూడా ఆలోచించాలి, తప్పనిసరిగా ఆలోచించాలి. విషయంలోనికి వస్తే ముందు ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు మా వీడియోకి లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. బుధవారం రోజు ధనానికి సంబంధించి ఎటువంటి పరిహారాలు చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతున్నారో, అప్పుల బాధలతో సతమై సతమతమవుతున్నారో, అప్పులు తీర్చుకొని ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నారో వారు ఈ బుధవారం రోజు సాయంత్రం చక్కగా ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఒక మంచి మందార ఆకును తెచ్చుకోండి.
ఆకును తీసుకువెళ్ళి పూజా గదిలో మీ ఇష్టదైవం ఫోటో ముందు పెట్టండి. తర్వాత ఆకు మధ్యలో పసుపుతో ఒక బొట్టును పెట్టండి. ఆ బొట్టు మీద గుప్పెడు బియ్యం వేయండి. పిడికెడు పడితే పిడికెడు బియ్యం వేయండి, లేదంటే ఆకు మీద ఎన్ని బియ్యం పడితే అన్ని బియ్యం వేయండి. తర్వాత ఒక రెండు యాలకుల్ని కూడా ఆ బియ్యం మీద వేసి అలా కలపకుండా దేవుని ముందు ఉంచి, దేవుడా, నాకు ధన సమస్యలు ఉన్నాయి, అప్పుల బాధలు ఉన్నాయి, ఆ సమస్యల నుండి బయటపడి మా సమస్యలు లేకుండా బాగా సంపాదించి సంతోషంగా ఉండేలా చూడు తండ్రి అని సంకల్పం చెప్పుకోండి. తర్వాత ఆ మందార ఆకుని అక్కడే వదిలేయండి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్రలేచి స్నానం చేసిన తర్వాత దేవుడి గదిలోకి వెళ్ళి ఈ మందార ఆకుని, బియ్యాన్ని, యాలకులను తీసి ఎక్కడైనా పర్లేదు మట్టిలో పాతి పెట్టేయండి. మీ ఇంటి దగ్గరలో కానీ, పెరట్లో కానీ, లేదా వేరే ఖాళీ స్థలంలో కానీ ఎక్కడైనా సరే ఖాళీ ప్లేస్ ఉన్న చోట మట్టిలో చిన్న గొయ్యి తీసి పాతి పెట్టేయండి. అంతే. తర్వాత ఇక ఇంటికి తిరిగి వచ్చేయండి. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి వచ్చేయండి. ఇలా ఒక్క బుధవారం రోజు చేస్తే చాలు, మీకున్న ధన సమస్యలన్నీ పోతాయి. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ పోతాయి. చాలామంది సంపాదించిన ధనం చేతిలో నిలవట్లేదని ఎంతో బాధపడుతుంటారు. నెలంతా కష్టపడి సంపాదించిన ధనం ఒకే ఒక్క రోజులో ఖర్చయిపోతుంటుంది. దాంతో చాలామంది చాలా రకాల విషయంలో ఎంతో బాధపడుతూ ఉంటారు. అప్పులు చేస్తుంటారు. కానీ ఆ అప్పు తీర్చడానికి చేతిలో సరిపడా ధనం ఉండదు. అందరినీ పోషించుకోవాలి, పిల్లల చదువులు, ఇలా అనేకనేక రకాల సమస్యల వలన ధనం చేతిలో నిలవకపోవడం వలన చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. ఈ జీవితంలో ఏమీ సాధించలేకపోయానే అని దిగులు పడుతుంటారు. కుటుంబానికి కావలసినంత ధనాన్ని సమకూర్చలేకపోతున్నాను అని దిగులు పడుతుంటారు. ఇలా మీరు కూడా కావలసినంత ధనాన్ని సంపాదించలేక, సరిపడా ధనాన్ని సంపాదించలేక బాధపడుతూ ఉంటే బుధవారం రోజు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలోనే ఈ పరిహారం చేయండి. ఎందుకంటే అప్పుడు చేస్తేనే ఈ పరిహారానికి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తాయి. అలా కాకుండా వేరే టైంలో చేస్తే పూర్తి ఫలితం అనేది రాదు. అంటే మీరు చేసిన పూర్తి ఫలితం అనేది రాదన్నమాట. మీరు ఒక బుధవారం పరిహారం చేసి చూడండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలా మీకు అద్భుతమైన ఫలితాలు వచ్చాయి అని మీకు అనిపిస్తే, మీ మనస్సాక్షికి అనిపిస్తే కనుక మళ్ళీ ఒక ఏడు బుధవారాల పాటు ఈ పరిహారాన్ని కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు ఉన్న ధన సమస్యలు పూర్తిగా పోతాయి. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్తారు. సంపాదన బాగా పెరుగుతుంది. మీరు కుటుంబంతో ఎంతో సంతోషంగా జీవించగలిగే యోగాన్ని పొందుతారు. ధనం బాగా సంపాదించే యోగాన్ని పొందుతారు. గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. నేచర్లో ఉండే శక్తులన్నీ కూడా మీకు సహకరిస్తాయి, ధనాన్ని ఇస్తాయి.
ధనం మీకు బాగా అట్రాక్ట్ అవుతుంది. ఎవరి దగ్గర చేయి చాచే అడిగే పరిస్థితి రాదు. మీరు కూడా బుధవారం రోజు సాయంత్రం సమయంలో సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల సమయంలో మందార ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీ కష్టాలను, ధన సమస్యలను, అప్పులను తీర్చుకొని సంతోషంగా జీవించండి. మందార చెట్టు చాలా శక్తివంతమైనది. మన కష్టాలను తొలగించే శక్తి మందార చెట్టుకు ఉంది. మందార పువ్వులు చాలా పవిత్రమైనవి. అందుకే అన్ని రకాల పూజలో మందార పువ్వులు వాడతారు. ఏ దేవునికి అయినా సరే మందార పూలు సమర్పించవచ్చు. ఇటువంటి మందార చెట్టు ఆకులతో ఈ పరిహారం చేస్తున్నాం కనుక అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. మీకున్న కష్టాలన్నీ పోతాయి, ధన సమస్యలన్నీ పోతాయి, అప్పులన్నీ తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. మందార ఆకులకు మన కష్టాలను తొలగించే, మన జీవితాన్ని మార్చేసే శక్తి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ బుధవారం రోజు మందార ఆకుతో ఈ పరిహారం చేయండి. అంతేకాదు, ఈ పరిహారం చేయడం వల్ల ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ పోతాయి. నెగటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం గం గణపతయే నమః అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.